Hi friends, welcome to my channel me YouTube Vantalakka Y T. Friend, నేను నాటుకోడి చికెన్ శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను. మంచిగా పసుపు వేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుంటున్నాను చూడండి. ఎందుకంటే అది నీసు వాసన లేకుండా బాగా పరిశుభ్రంగా ఉంటుందని. మా అమ్మాయి మాత్రం నాకు వాటర్ అందిస్తుంది. ఎందుకంటే నేను బకెట్లో పక్కన పెట్టుకోవాలనుకున్నాను, వద్దులే అని మా అమ్మాయి నేను ఇస్తాననింది. శుభ్రంగా నేను చికెన్ అంతా మంచిగా వాష్ చేసుకుని తొందర తొందరగా ఇంట్లోకి వెళ్ళిపోయాను. మళ్ళీ ఇంట్లో కూడా వెళ్ళినాక మళ్ళీ నేను కొంచెం వాష్ చేసుకుంటాను. ఎందుకంటే బిందెలో నీళ్లు కొంచెం కూల్ కూల్గా చల్లగా ఉంటాయి. అప్పుడు మన చికెన్ ఏమో ఉడికినట్టుగా అనిపించదు, బాగుంటుంది. అందుకోసం నేను బిందెలో వాటర్ వేసుకుని మళ్ళీ ఒకసారి మంచిగా ఎక్కువ వాటర్ వేసుకుని వాష్ చేసుకుని జర్నీ బొట్లో పెట్టుకున్నాను. ఎందుకంటే నీసు వాటర్ అంతా మంచిగా కింద దిగిపోయింది. అందుకోసం నేను గిన్నెలు బున్నెలు ఉంటాయిగా అయ్యని ఇయ్యని దేవులాడుకుంటున్నాను. చూడండి, గిన్నె వచ్చి నేను పొయ్యి మీద పెట్టేశాను. చిన్న కప్పు నిండా నేను నూనె వేసుకుంటున్నాను. చూడండి, నాటికోడి చికెన్ వేసుకుంటున్నాను. శుభ్రంగా వాష్ చేసుకుని పెట్టుకున్నాను. తగినంత వచ్చి నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. దానికి నేను పసుపు వేసుకుంటున్నాను. ఒక ఐదు నిమిషాల దాకా నేను తక్కువ మంట మీద పెట్టుకుని మూత వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటాలు నేను చికెన్ కూరలో వేసుకోవటానికి అన్నీ రెడీ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. దీంతో పాటు మా చికెన్తో పాటు ఈ ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా మగ్గించుకోవాలి. గ్రేవీ కోసం భలే బాగుంటుంది. పది నిమిషాల దాకా తక్కువ మంట మీద పెట్టుకుని ఉడకబెట్టుకుంటున్నాను. అప్పుడు దాకా మీ వంటలాగా మసాలా రెడీ చేసుకోవాలా. చూడండి, ఇప్పుడు నేను టమాటాలు కట్ చేసుకుంటున్నాను. టమాటాలు కట్ చేసుకోవాలన్నా కూడా నేను పెద్ద ముక్కలే కట్ చేస్తాను. ఉల్లిపాయల ముక్కలు కొంచెం మంచిగా మగ్గించుకున్నాను. ఇంకా మగ్గాల. ఈ టమాటాలు కూడా వేసుకుంటే దీంట్లో టమాటాలు ఉల్లిపాయ ముక్కలు మంచిగా మగ్గుతాయి. చూడండి, మళ్ళీ మూత వేసి పెట్టేస్తున్నా. టమాటాలు వేసినాక ఇలా కొంచెం మంచిగా కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల దాకా నేను పెద్ద మంట మీద పెట్టుకుని మగ్గించుకుంటాను. చూడండి, నేను ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, జీరా, షాజీరా అన్నీ వేసుకున్నాను ఫ్రెండ్. ఇంకేం మర్చిపోయాను, దినుసులన్నీ వేసుకున్నాను. సూపర్గా మంచిగా ఫ్రై చేసుకున్నాను. ఇదంతా వేసుకుంటున్నాను చూడండి. ఈరోజు నేను ఎంటీఆర్ కారం వాడుతున్నాను. ఈ ఎంటీఆర్ కారం ఎందుకు వాడుతున్నానంటే నాటుకోడి గోంగూరకి చాలా కలర్ఫుల్గా భలే ఉంటుంది. అసలు చూడటానికి నాటుకోడి గోంగూరలో కలర్ఫుల్గా చాలా బాగుంటుంది. చూడండి, నేను తగినంత వేసుకుంటున్నాను.
చూడండి, తగినంత కారం వేసుకుంటున్నాను. ఇదంతా మిక్సీ పట్టినాక మళ్ళీ చూపిస్తాను. ఎన్టీఆర్ కారం వేసుకుని నేను దినుసులన్నీ వేసుకుని చక్కగా నేను మిక్సీ పట్టేశాను కదా, ఇది కూడా ఇప్పుడే వేసేస్తాను ఫ్రెండ్స్ నేను. ఎందుకంటే దీంట్లో నేను ఇప్పుడు మసాలా పట్టాలి. చిన్న జార్లో అయితే మసాలా మంచిగా పడిద్ది, అందుకోసం వేసేస్తున్నాను. కలుపుకున్నాక ఒక ఐదు నిమిషాల దాకా మళ్ళీ నేను పెద్ద మంట మీద పెట్టేస్తున్నాను. చూడండి, అల్లం, చిన్నులపాయలు, కొబ్బరి నేను మసాలా వేసుకుంటున్నాను. చూడండి, నేను టమాటాలు, ఉల్లిపాయలు, చికెన్ చూడండి ఎంత చక్కగా ఉడికిందో. నేను కారం వేసాను కదా ఫ్రెండ్, ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. మీ వంటలక్క ప్రతి వెరైటీ కూడా చాలా వెరైటీగానే చేసిద్ది. చూడండి, ఇప్పుడు నేను అల్లం, చిన్నులపాయలు, ఎండు కొబ్బరి, పొడి మసాలా వేసుకున్నాను. చూడండి, దీంట్లో వచ్చి నేను ఒక పది పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. ఇలా శుభ్రంగా కలిపేసి మీ వంటలక్క మళ్ళీ ఏం వేసిద్దో చూస్తూ ఉండండి. నా వంట మాత్రం మీరు మిస్ కాకుండా చూస్తుండండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా వండుతాను నేను, వంటలు మాత్రం సూపర్. ఒక ఐదు నిమిషాల దాకా నేను మూతేసి పెట్టేస్తున్నాను. కొంచెం లైట్గా సప్పదనం ఉంది, నేను టేస్ట్ చూశాను. ఇప్పుడు నేను కొంచెం రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. చూడండి, దీంట్లోని వచ్చి నేను తగినంత వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే నాటికోడి కదా, కొంచెం మంచిగా ఉడకాల ఫ్రెండ్స్. ఇలా చక్కగా కలిపేసి నేను ఒక ఐదు నిమిషాల దాకా పెద్ద మంట మీద పెట్టేస్తాను. చూడండి, ఈరోజు మా ఇంటికాడ గోంగూర వచ్చింది ఫ్రెండ్స్. నేను మాత్రం నాలుగు కట్లు కొండ గోంగూర తీసుకున్నాను. చాలా శుభ్రంగా ఆకులన్నీ తుంచుకున్నాను. తుంచుకొని మంచిగా నాలుగైదు సార్లు మంచిగా వాష్ చేసుకున్నాను. గోంగూర ఉడకబెట్టుకోవటానికి నేను గిన్నె కడుగుతున్నాను. ఎందుకంటే గున్ మాకు కుక్కర్ ఉంది, కుక్కర్కి విజిల్ పోయింది, అందుకోసం నేను సట్టి తీసుకున్నాను. ఆ గిన్నె తీసుకెళ్ళి శుభ్రంగా వాష్ చేసుకుని నేను పొయ్యి దగ్గర వెళ్తున్నాను. పొయ్యి దగ్గర వెళ్ళి గిన్నె వెళ్ళి పొయ్యి మీద పెట్టేసి ఒక్క గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఎందుకంటే గోంగూర మంచిగా ఉడకటానికి. ఆల్రెడీ గోంగూర అంతా శుభ్రంగా నేను వాష్ చేసుకుని జర్నీ బుట్టలో పెట్టేశాను. వాటర్ అంతా దిగిపోయింది. చూడండి, నేను కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. పైన ఆకులన్నీ ఏమో ఏమో పొయ్యి మీద పడుతున్నాయి, అందుకోసం పొయ్యి మీద పడినవన్నీ ఆ గిన్నెలు వేసేస్తున్నాను. అందుకోసం శుభ్రంగా కొంచెం కొంచెం నేను గిన్నెలు వేసుకుంటున్నాను. ఆ గిన్నెలు వేసుకుని శుభ్రంగా మళ్ళీ కూడా వా వాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మంచిగా కొంచెం వాష్ చేసుకుంటే ఇసుక లేకుండా, ఎలాంటి నాకు డౌట్ లేకుండా మంచిగా వాష్ చేసుకుని నేను అంతా ఆకు అంతా గిన్నెలు వేసుకుంటున్నాను. చూడండి, ఆకులు మాత్రం నేను ఒక్కొక్క ఆకు కూడా మంచిగా శుభ్రంగా దేవులాడుకునే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఒక బాపట్ల నుంచి అక్కడి నుంచి ఇక్కడి నుంచి వచ్చింది కదా ఫ్రెండ్స్ గోంగూర, అందుకోసం ఇసుక ఎక్కువ ఉంటుంది. చూడండి మీ వంటలక్క ఎలా వాటర్ తీసుకెళ్తుందో. అదే నాకు షింకు ఉంటే షింకులో పక్కనే పెట్టుకుని శుభ్రంగా కడిగేసి నేను గోంగూర అంతా అలా చేసేదాన్ని. ఇప్పుడు నేను గోంగూర అంతా నేను గిన్నెలు వేసేసాను, స్టవ్ ముట్టించేసాను. మీరు కూడా చూసారుగా, స్టవ్ ముట్టించి ఒక గిన్నె తీసుకుని నేను నూనె వేసుకుంటున్నాను. నూనె నేను గోంగూర ఉడికేటప్పుడే నూనె వేసుకుంటాను. అరకప్పు నిండా నేను గోంగూరలో నూనె వేసుకుంటున్నాను. ఎందుకంటే దాంట్లో పచ్చిమిర్చి లేదు, పసుపు లేదు, ఏం లేదు, ఉట్టి గోంగూర వేసుకుని నేను నూనె వేసుకున్నాను. అది ఒక స్టైలు, చాలా టేస్ట్ ఉంటుంది. ఆకు ఉడికేటప్పుడు పసరు వాసన లేకుండా ఆ నూనె వేసుకుంటే చక్కగా భలే టేస్ట్ వచ్చింది గోంగూరలో. చూడండి ఫ్రెండ్, చూసేవాళ్ళు నా ఛానల్కి లైక్ చేస్తుండండి, షేర్ చేస్తుండండి, సబ్స్క్రైబ్ చేయండి మీ ఇటు వంటలక్క బయటికి. ఫ్రెండ్ చూడండి, నా ఇద్దరు పిల్లలు మంచిగా చదువుకుని ఉన్నారు. నా పిల్లలు కూడా పెద్దవాళ్ళే, మరీ బుజ్జి పిల్లలు కారు. నా పిల్ల చూస్తే ఎనీ టైం నా ఇంట్లోనే ఉంటుంది, చదువుకుని ఉంది మా అమ్మాయి. మా అమ్మాయి ఏదైనా జాబ్ చేయాలన్నా మా అమ్మాయికి ఏం జాబ్ కూడా రావట్లేదు. మా అమ్మాయి సివిల్ చేసింది, ఇంటర్ చదివింది, అంతా చేసింది, ఏం ఒక్క పని కూడా లేకుండా ఇంట్లోనే ఉంటుంది. అందుకోసం నేను చెప్పాను మా అమ్మాయికి, అమ్మ నువ్వు వీడియో తీసి ఎడిటింగ్ చేసుకోవటం అది చేసుకో, నేను మంచి మంచి వంటలు చేసే అలవాటు నా దగ్గర ఉంది. నా అత్త దగ్గర మంచి వంటలన్నీ నేర్చుకున్నాను, మా అమ్మ వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను, మా వాళ్ళందరి దగ్గర నేను నేర్చుకున్నాను. అందుకోసం నేను వంటల్లో చాలా సీనియర్, మంచి వంటలు చేస్తాను. నువ్వు మాత్రం ఎడిటింగ్ చేసుకొని వీడియోలు తీసుకోమ్మా, నీకోసమే నేను వంటలక్క ఛానల్ ఈ టూ వంటలక్క వైటీ అని ఛానల్ పెట్టుకున్నాను. ఎందుకంటే నీకు అన్నీ వచ్చు, ఎడిటింగ్ ఎడిటింగ్ చేయటానికి వచ్చు, వీడియో తీయటానికి వచ్చు, అన్ని రకాలుగా వచ్చు. నాకేముంది, కేవలం నేను వంట చేయటం తప్ప ఏమీ రాదు. ఆ టయానికి నేను ఏదో ఫ్రిడ్జ్లో ఇది కొత్తిమీర దేవులాడుకుంటున్నాను ఫ్రెండ్. పెద్ద కట్ట ముప్పై రూపాయలంట కొత్తిమీర కట్ట. నా కొడుకు నా కూతురు ఇద్దరు తీసుకొచ్చారు. అందుకోసం ఆ కొత్తిమీర కట్ట తీసుకుని నేను శుభ్రంగా దేవులాడుకుని నీటుగా ఏర్లన్నీ కట్ చేసి, ఇసుక ఉంటుంది కదా, ఏర్లన్నీ పక్కన ఏర్లన్నీ కట్ చేసేసి, ఎందుకంటే ఆ ఏర్లకి మాత్రం ఎక్కువ ఇసుక ఉంది, శుభ్రంగా వాష్ చేసుకుని నేను సన్నగా కట్ చేసుకుని వచ్చేసాను. నేను ఇది మసిగుడ్డ కూడా ఇట్లా దోపుకున్నాను ఫ్రెండ్ మర్చిపోయి, ఎందుకంటే ఎక్కడంటే అక్కడ పెడతానని. అందుకోసం చూడండి, కొత్తిమీర కట్ట మాత్రం పెద్దది తీసుకొచ్చాడు. చాలా కొత్తిమీర వేసుకున్నాను నేను, ఎందుకంటే ఈ గోంగూరలో ఈ కొత్తిమీర వేసుకుంటే అసలు ఎంత టేస్ట్ ఉంటుందో, భలే టేస్ట్ ఉంటుంది. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. మాత్రం మా నా వంట ప్రతి వంట కూడా అసలు తింటుంటే ఎంత కూర తిన్నా కూడా అసలు అయిపోయినట్టు అయిపోయిద్ది, అంత టేస్ట్ ఉంటుంది. మీరు మాత్రం ట్రై చేయండి ఫ్రెండ్. నేను ఎప్పుడైనా సీరియస్గానే జోక్గా మాట్లాడను, సీరియస్గా. ఈరోజు మా ఇంటికాడ కోతులు వచ్చినాయి, రెండు కోతులు వచ్చినాయి. ఆ కోతుల్ని చూసి అయ్యో ఇంట్లో ఎక్కడ వస్తాయేమో, నేను కూర పొయ్యి దగ్గర ఉన్నాను కదా, అయ్యో నేను ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అయినా కొంచెం భయపడాను. రెండు కోతులు వచ్చినాయి, రెండు కోతులు కూడా మగ కోతులే అనుకుంటాను అయ్యి. ఆ రెండు మామిడికాయ చెట్టు ఎక్కటం దిగటం గోల గోల చేస్తున్నారు. నేను ఏం చేయాలా, అదేంటో ఈ మధ్యలో అరటికాయలు కూడా సరిగ్గా రావట్లేదు, ఎందుకంటే వర్షాల మూలన అరటికాయలు సరిగ్గా రావట్లేదు. నేనేం చేయాలని ఇంకా ప్రాణం కొట్టుకుంటుంది నాకు. టమాటాలు తీసుకొచ్చి అన్నీ నేను అక్కడ మెట్ల మీద అక్కడ అక్కడ పెట్టాను, అవి చూసుకుని తింటాయని అనుకున్నాను. కానీ పాపం ఒక్క కోతి చూసింది, పాపం ఆ కోతి తీసుకుని తినేసింది. ఇంకా రెండో కో కోతి పెడదామని వెళ్ళాను పైకి. ఆ రెండోది ఏమో భయపడిపోతుంది, బాగా భయపడిపోతుంది. ఎందుకంటే మా ఇంటికాడ ఐదు ఆరు కుక్కలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఆ పెద్ద పెద్ద కుక్కలు అయ్యి ఆ కుక్కలు ఏమో వాళ్ళ మీద పడి పీకేస్తాయని నేను భయపడ్డాను. అందుకోసం అప్పుడు కుక్కలు బౌ బౌ అని ఒకటే మోత. చూడండి, నేను అక్కడ కోతుల కాడి నుంచి వాళ్ళ టమాటాలు పెట్టి వచ్చేసాను. మళ్ళీ పొయ్యి దగ్గర వచ్చేసాను. మళ్ళీ ఇంకొక స్పూన్ నిండా నేను నూనె వేసుకున్నాను, ఎందుకంటే ఇలా లాస్ట్గా మళ్ళీ ఉడికేటప్పుడు కూడా నూనె వేసుకోవాలా. మళ్ళీ ఏమో ఇంట్లో బొచ్చలు ఉన్నాయి, ఎంగిలి బొచ్చలు అన్నీ ఉన్నాయి, గిన్నెలు బున్నెలు ప్లేట్లు గిన్నెలు అన్నీ ఉన్నాయి. వంట చేసేటప్పుడు సామాన్లు అన్నీ ఉంటాయి కదా. మాకు షింకు ఉంటే షింకులో పెట్టుకునేదాన్ని, షింకు లేదు కదా, అన్నీ వంటగదులు అంతా గలీజ్గా అయిపోయిద్ది. అందుకోసం అన్నీ తీసుకెళ్ళి నేను పంపు దగ్గర వేసేసాను. ఇప్పుడు కూర్చుని చక్కగా రాళ్ళు ఉప్పు వేసుకుని చక్కగా నేను గోంగూర మెత్తేస్తున్నాను. మళ్ళీ ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకుని కట్ చేసుకుని నాలుగు ముక్కలు చేసుకున్నాను. ఆ నాలుగు ముక్కలు కూడా ఆ గోంగూరలో కలుపుకొని నేను మంచిగా కచ్చా పక్కగా మెత్తేసాను. చూడండి ఎంత మంచిగా మెత్తుతున్నాను. నేను కింద కూర్చోటమే ఏం లేదు అని ఫ్రెండ్స్, ఎందుకంటే ఇట్టాగే మంచం మీదే చేసుకుంటాను ఏ పని అయినా. ఎందుకంటే కూర్చోటానికి అక్కడ స్థలం ఉండదు నాకు, అంత ఏదో ఒక రకంగా అనిపించిద్ది నాకు. చాలా నీటుగా
కూర ఎంత దగ్గరకు వచ్చిందో, ఎంత కలర్ఫుల్గా ఉందో, అసలు టేస్ట్ చూశాను ఎంత బాగుందో ఫ్రెండ్స్. చూడండి, వేడి వేడి అన్నం వేసుకుని ఇలా వేసుకున్న తిన్నా కూడా చాలా సూపర్గా ఉంటుంది. ఉండండి, నేను ఒక నాలుగు ముక్కలు ఎందుకంటే డెకరేట్ కోసం నేను తీసుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు చక్కగా మెత్తేసాను కదా, గోంగూర వేసుకుంటున్నాను. పెద్ద కట్టలు నాలుగు తీసుకొచ్చింది మా అమ్మాయి మార్కెట్కి వెళ్ళి పాపం. చూడండి, దీంట్లో తగినంత నేను కొత్తిమీర వేసుకుంటున్నాను.
చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు గోంగూర ఉంది, దీంట్లో చికెన్ ఉంది కదా, నాటుకోడి చికెన్. ఇలా చిన్నగా కలుపుకోవాలా, తక్కువ మంట మీద పెట్టుకుని, ఎందుకంటే గిన్నె ఒక కొంచెం కదిలిద్ది, అందుకోసం నేను జాగ్రత్తగా చిన్నగా కలుపుతున్నాను. చూడండి, మీ వంటలక్క ప్రతి వెరైటీ కూడా చాలా సూపర్గా చేసిద్ది ఫ్రెండ్స్. మీరు చూసేవాళ్ళు తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తుండండి. బాగా చాలామంది చూస్తున్నారు కానీ ఒక్కరు కూడా కామెంట్ పెట్టట్లేదు, కొంచెం కామెంట్ కూడా పెట్టండి ఫ్రెండ్స్. చేస్తున్నాను, హై మీద పెట్టేస్తున్నాను. హై మీద ఒక ఐదు నిమిషాల దాకా ఈ నాటుకోడి చికెన్ గోంగూర మంచిగా ఉడకబెట్టుకోవాలా. నేను మూత వేసి పెట్టేస్తున్నాను అండి. నాటుకోడి గోంగూర రెడీ అయిపోయింది, చాలా సూపర్గా చేసేసాను. లాస్ట్లో ఫైనల్ టెస్ట్ నేను కొత్తిమీర వేసుకుంటున్నాను. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేస్తున్నాను అండి. నేను బియ్యం కడుగుతున్నాను. మళ్ళీ ఏంటంటే నాటుకోడి గోంగూర, మళ్ళీ నాటుకోడి కూర, మళ్ళీ ఉట్టి గోంగూర, అన్ని వెరైటీలు నేను అన్నం వండి ప్లేట్లో వేసుకున్నాక అన్నీ నేను గార్నిష్ చేస్తాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి, సూపర్గా నేను అన్నంలో వండేసాను. వేడి వేడి అన్నం మంచిగా దమ్ చేసుకున్నాను. చూడండి, నేను ఎప్పుడు కూడా రైస్ కొంచెం మెత్తగానే వండుకుంటాను ఫ్రెండ్, మరీ పొలుగ్గా ఉంటే తినలేను, గొంతులో అడ్డం పడినట్టు ఉంటుంది. చూడండి ఎంత మంచిగా వండాను. చూడండి, నాటుకోడి చికెన్ గోంగూర ఎంత సూపర్గా వండిందో మీ వంటలక్క. చూడండి, మీకు కూడా చూస్తే తినాలనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. చూడండి చూడండి మూత వేసి పెట్టేస్తున్నాను నేను. నేను చికెన్ కూర వండేటప్పుడు తీసాను కదా మీ ముందులే. చూడండి ఎంత మంచిగా ఉందో పులుసు. ఉట్టి గోంగూర కూడా నేను మెత్తేటప్పుడు కొంచెం తీసాను ఫ్రెండ్, ఉల్లిపాయలు వేసి మెత్తాను కదా, భలే బాగుంది. ఆ టేస్ట్ కూడా చూడాలని తీసాను. చూడండి, నేను చేసిన వంటకాలన్నీ రెడీ అయిపోయింది. మీరు చూడండి, తప్పకుండా మాత్రం మీరు ట్రై చేయండి.